Hi viewers, welcome to Healthy India. నేను మీ మాధురి. నడక లేదా వాకింగ్ అన్ని రకాల శారీరక మానసిక రుగ్మతలకు చెక్ పెట్టే అద్భుత ఆరోగ్య సంజీవని. ఒక రకంగా చెప్పాలంటే వాకింగ్ ని ఖర్చు లేని వ్యాయామంగా చెప్పవచ్చు. మన శరీరాన్ని ఫిట్ గా ఉంచడంలో నడకను మించిన దివ్య ఔషధం లేదంటే అతిశయోక్తి కాదు. మరి మనల్ని కింగ్ లా నిలబెట్టే వాకింగ్ గురించి ఇవాల్టి ప్రోగ్రామ్ లో డీటెయిల్ గా తెలుసుకుందాం.
వ్యాయామం మనం శారీరకంగా, మానసికంగా ఫిట్గా ఉంచుకునే అద్భుతమైన ప్రక్రియ. ప్రతి ఒక్కరూ రోజుకు అరగంట లేదా వారంలో నూట యాభై నిమిషాల పాటు వ్యాయామం చేయాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచిస్తోంది. ఈ వ్యాయామంలో వాకింగ్ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ వాకింగ్ను అత్యంత సులువైన, సరళమైన, ఖర్చులేని మార్గంగా సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు.
వాకింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
చేస్తేనే అవి స్ట్రాంగ్ అవుతాయి.
అరవై ఏళ్ళు దాటిన వారు రోజుకు ఆరు వేల నుంచి తొమ్మిది వేల అడుగులు నడిస్తే గుండెపోటు ముప్పు నలభై శాతం, పక్షవాతం ముప్పు యాభై శాతం, మరణం ముప్పు ఇరవై శాతం వరకు తగ్గుతుందని కొన్ని సర్వేలు వెల్లడిస్తున్నాయి. రోజు వాకింగ్ చేయడం వల్ల ఆయుష్ పెరగడంతో పాటు శరీరం బలంగా, దృఢంగా తయారవుతుందని.
వల్ల మనలో ఎనర్జీ లెవెల్స్ పెరగడంతో పాటు గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మధుమేహం నియంత్రణలో ఉంటుంది. కంటి నిండా నిద్ర కూడా పడుతుంది. దీంతో పాటు ఊబకాయం లాంటి అనేక రకాల అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండొచ్చు. మన శరీరం కూడా స్లిమ్గా తయారవుతుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇన్ని ప్రయోజనాలున్న వాకింగ్ ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. అందాన్ని పెంచుకొని.
చేసుకుంటారు కదూ.